తెలంగాణలో ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఇవ్వాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి మొదట పైలట్ ప్రాజెక్టుగా కొన్ని ప్రాంతాల్లో చేపట్టాలని ప్లాన్ చేస్తుంది. పైలట్ ప్రాజెక్టుపై సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ప్రతి నియోజకవర్గం పరిధిలో ఒక పట్టణ, ఒక గ్రామీణ ప్రాంతాన్ని పైలట్ ప్రాజెక్టు కోసం సెలెక్ట్ చేయాలని చెప్పారు. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో క్షేత్రస్థాయి పరిశీలన జరపనున్నారు. నియోజకవర్గం మొత్తం గ్రామీణంలోకి వస్తే రెండు గ్రామాలు సెలెక్ట్ చేస్తారు. ఒకవేళ ఏదైనా నియోజకవర్గం పూర్తిగా పట్టణ పరిధిలోనే ఉంటే కొన్ని వార్డులను తీసుకుంటారు. పైలట్ ప్రాజెక్టును ఎన్ని రోజుల పాటు చేపడతారని అధికారులను సీఎం ప్రశ్నించారు. అక్టోబర్ మూడు నుంచి ఏడు వరకు ఐదు రోజుల పాటు చేపడతామని అధికారులు తెలిపారు. కుటుంబ సభ్యులంతా సమ్మతిస్తే కుటుంబం ఫోటో తీయాలని, లేకుంటే వద్దని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఫోటో ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేకుండా ఆప్షన్స్ పెట్టుకోవాలని సూచించారు. పైలట్ క్షేత్రస్థాయి పరిశీలన కోసం ఉమ్మడి జిల్లాలకు ఉన్న నోడల్ అధికారులు డైరెక్ట్ చేయాలని చెప్పారు. అప్పుడే కార్యక్రమం విజయవంతమవుతుందని సీఎం ఆలోచన. ప్రభుత్వం దగ్గర రేషన్ కార్డు, రైతు భరోసా, రుణమాఫీ, బీమా, ఆరోగ్యశ్రీ, కంటి వెలుగుకు సంబంధించిన డేటా ఉందని అధికారులు సీఎంకు చెప్పారు. పైలట్ ప్రాజెక్టులో ఈ డేటాను వాడుకుని కొత్త సభ్యులను జత చేయడం, మృతి చెందిన వారిని తొలగించడం చేస్తామని తెలిపారు. కుటుంబ సభ్యుల వివరాలు నమోదు, మార్పులు చేర్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సీఎం హెచ్చరించారు. ఎటువంటి పొరపాట్లకు అవకాశం ఇవ్వొద్దని చెప్పారు. పైలట్ ప్రాజెక్టుతో బయటకు వచ్చిన సానుకూలతలు, ఎదురైన ఇబ్బందులతో నివేదిక తయారు చేయాలని సూచించారు. ఆ నివేదికపై చర్చించి లోపాలు సవరించిన తరువాత పూర్తి స్థాయిలో పరిశీలన చేయాలని ప్రభుత్వం ఆలోచనగా తెలుస్తోంది.